ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం కోసం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలను ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి మూడు రోజుల పాటు జరపాలి అని చెప్పి ప్రాథమికంగా నిర్ణయించినట్లయితే సమాచారం. ఈ మేరకు అధికారులతో చర్చలు కూడా చేశారు ప్రభుత్వ పెద్దలు. స్పీకర్ కూడా అధికారులతో అయితే చర్చించారు. సూత్రప్రాయంగా అయితే మూడు రోజులు జరపాలి, ఫిబ్రవరి ఐదు నుంచి మొదలెట్టాలి అని. ఆ మూడు రోజుల నుంచి పెద్ద ఎక్కువ ఉండకపోవచ్చులేండి, ఎందుకంటే బడ్జెట్లో డిమాండ్లు కానీ ప్రతిపాదన మీద చర్చలు కానీ ఏం పెద్ద జరగకపోవచ్చు. జస్ట్ త్రీ మంత్స్కే కదా, ఏప్రిల్ మే జూన్. తర్వాత కొత్త ప్రభుత్వం ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళ ఆలోచనలు, అంచనాలు, వాళ్ళ మేనిఫెస్టోల ప్రకారం ప్రజలకు మాట ఇచ్చిన దాని ప్రకారం బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. ఆ సెషనే లాస్ట్ జరగబోయే అసెంబ్లీ సెషన్ ఈ ఫైవ్ ఇయర్స్ టర్మ్స్కి సంబంధ టర్మ్కి సంబంధించి. మరోవైపు ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఏపీ క్యాబినెట్ కీలకమైన సమావేశం జరగబోతుంది. చాలా అంచనాలు ఉన్నాయి జనానికి జగన్ మళ్ళీ వరాలు ఇస్తాడని. రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో ఏదైతే ఇచ్చారో ఆ మేనిఫెస్టోను అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ డే నుంచే కంప్లీట్గా ఎగ్జిక్యూట్ చేయడం స్టార్ట్ చేసి కరోనా లాంటి పరిస్థితులు వచ్చినా కూడా వెనకడుగు వేయకుండా అండ్ మేనిఫెస్టోలో చెప్పనివి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ కీలకమైన ఎన్నికలకు ముందు జరగబోతున్నటువంటి మంత్రివర్గ సమావేశం ఒక విధంగా ఇది కూడా లాస్ట్ అసెంబ్లీ సమావేశం జరిగే రోజు మంత్రిమండలి సమావేశమైనా కూడా జస్ట్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి ఓటాన్ బడ్జెట్కి జస్ట్ ఆమోద ముద్ర వేయడం కోసం మాత్రమే అప్పుడు సమావేశం అవుతారు. ఈరోజు జరిపే మంత్రిమండలి సమావేశంలో ఏం కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు? ఉద్యోగాలకు ఐఆర్ గురించి ఏమైనా నిర్ణయం తీసుకుంటారా? ఏమో మరి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఫ్రీ అని చెప్పి అదేదో చర్చ జరుగుతుంది, దానికి ఏమైనా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? ఇవ్వాలని కొందరు, వద్దని కొందరు, దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. చాలానే రైతు రుణమాఫీ మీద ఏమైనా జస్ట్ అంచనాలు ఉన్నాయి. బట్ ఒకటైతే ఫ్యాక్టు, ఈరోజు ఏం కీలక నిర్ణయాలు తీసుకుంటారు అండ్ నెక్స్ట్ వచ్చే ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి మేనిఫెస్టో, అండ్ మేనిఫెస్టో పెద్దగా ఏమి ఉండదు, చాలా తక్కువ అంశాలతోనే మేనిఫెస్టో ఉండొచ్చు. అందులో ఏమేమి పొందుపరుస్తారు, ఎలాంటి వరాలు జనాలకు ఇస్తానని ఇస్తాను అని హామీ ఇస్తారన్నది ఇంట్రెస్టింగ్గా చూడాలి. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు కనుక మాటిస్తే దాదాపు ఎట్టి పరిస్థితుల్లో అయినా దాని నుంచి వెనక్కి వెళ్ళరు అనే ఒక అంచనా అయితే జనంలో ఉంది. సో ఈరోజు మంత్రిమండలిలో ఏమైనా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నా, లేదు వచ్చే ఎన్నికలకు సంబంధించి ఏమైనా కీలకమైన కసరత్తులు చేసినా మరి ఏ విధంగా జనాలకు మేలు జరిగే విధంగా, రైతులు లేకుంటే మరికొన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నదైతే బహుత్ ఇంట్రెస్టింగ్. బట్ ఈరోజు మంత్రిమండలి అయితే కొన్ని నిర్ణయాలకు ఖచ్చితంగా ఆమోద ముద్ర వేస్తుంది. ఆ నిర్ణయాలు ఏంటా అన్నది చూద్దాం.